ఉందా అలా <robi Keith�TH verwelps>

మాములుకి అమ్మా అమ్మా ఒక్కసారి ఏం జరిగింది ఏం జరిగింది ఏం జరిగింది ఏం జరిగింది అదపు చేబన మాది 107 B/L డిపో విద్యానగర్ బస్ స్టాప్ లో ఆమె మేము బస్ ఆపకొని పాసెంజర్ రిసీవ్ చేసుకున్నాను టర్నింగ్ పాయింట్ ఉంది కదండి ఇక్కడ ఆమె అక్కడ స్లో అవుతుంది కొంచెం ముందుకు పోయినాక ఆపి తీసుకుందాం అన్నట్టు మేము ఆమె కోసం బస్ ఆపడానికి డ్రైవర్ ప్రయత్నిస్తుంది అంతటి లోపట్ వెనకాల నుంచి ఒక బాటిల్ తీసుకొని వెనకల్ పగలగొట్టేసింది ఈ నేను తిమ్ము వేరే వాళ్ళ క్యాండల్ చేసి అన్న కొంచెం జాగ్రత్త అని చెప్పి ఆమెను పట్టుకున్నా ఎందుకంటే గ్యాస్ చాలా డ్యామేజ్ అయింది ప్యాసింజర్ లో కూడా అంత తల నిండా పట్టుకున్నా ఒక మా ఇద్దరి మధ్యన నాకు వదిలే బిడ్డ నాకు వదిలే బిడ్డ అంటే చూడు పెద్దమ్మా నువ్వు గుసో నువ్వు మా తల్లి లేకున్నావు నువ్వు గుసా అనేమో గుసెట్టినా అంత తింటలేదు చేతులు కట్టేసినా ఐ మీన్ అయితే ఒక దెబ్బ కొట్టలేదు చేతులు కట్టేసి గుస పెట్టినా కుసెట్టిన హాఫ్ అన్ అవర్ కి తోపు తిప్పేసుకుంది మళ్ళీ పరిగెట్టడానికి ప్రయత్నం చేస్తుంది ఆగు పెద్దమ్మా మీ ఓళ్ళో వాళ్ళని ఉంటే నాకు ఫోన్ నెంబర్ ఫోన్ చేసి పిలిపిస్తా డ్రైవర్ కి ఇప్పుడు ప్యాసింజర్లు కూడా నేను ఇబ్బంది పడాల్సి వస్తుంది నువ్వు కొంచెం ఒక్క నిమిషం ఆగు నేను అయినా నాకు కొట్టేసిన ఆమెనే ఒప్పుకుంటుంది నేను కొట్టేసినాను కొట్టేసినాను ఒప్పుకుంటుంది ఆ తర్వాత బ్యాగ్లా పాము తీసినా వేసింది సార్ అక్కడ పరారు నేను ఒక్క

మీరు స్లో చేసే ఆల్రెడీ మీరు తీసుకొని కొడుతుంది బిడ్డ అని చెప్తున్నారు నాకేంటి అసలు సంచి లో ఆమె సంచి పట్టుకుంది నేను హాఫ్ అన్ అవర్ ఆమె చేతులు పట్టుకున్న అప్పటి వరకు పాము తీయలే ఇందుకే ఈమెస్ట్ మీరు పక్కన కొట్టింది నేను ఈమె ఆపిండు ఆమె ఆమె ఆపిండి అందుకు ఈమె మీదకి పామిచ్చి అర్థం ఇప్పుడు డ్రైవర్ కి ఇప్పుడు ఆరు వేలు ఏడు వేలు వేస్తారు మళ్ళీ డిపోస్ మీద పెడతారు మాకు మాకు ఇప్పుడు ఎయిట్ థర్టీకి వెళ్లాల్సిన డిపో బస్సు జామ్ వల్ల మహాలక్ష్మి టికెట్ల వల్ల అందరూ సీఎం రేవంత్ రెడ్డి గారు మంచి పనిచారు మేము మా డ్యూటీ మేము చేయవలసిన కర్తవ్యం మాది ఇప్పుడు ఇలాంటి వాళ్ళు ఉంటే మాకు ప్రాణభయం ఉంది సార్ ఒక్కరు కొట్టి సాముతున్నారు ఇప్పుడు పాములు వదులుతున్నారు రేపు రేపు ముఖం మీద యాసిడ్ కూడా పోస్తారు మేము ఎట్లా డ్యూటీ ఇవ్వాలి సార్ చెప్పండి ఇప్పుడైతే వీళ్ళందరూ పాము పామిసింది అయితే అందరు చూసిరు ఇప్పుడు అది ఒక విష విష సర్పం నాకేమన్నా అవుతుంది రెస్పాన్సిబిలిటీ ఎవరు సార్ చెప్పండి